టూ టౌన్ పరిధిలో వైఎస్ఆర్ కాలనీలో ఒక మా టీము పెట్రోలింగ్ ఉన్న టైంలో వచ్చిన ఒక ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకుని ఒక ఇంటి మీద రైడ్ చేసినప్పుడు అక్కడ ఆకన రాజు అనే ఒక టీవీ మెకానిక్ తన షాపులో ఒక ఈ రైస్ పుల్లింగ్కి సంబంధించిన ఒక డివైస్ ప్రిపరేషన్ చేస్తున్నాడని చెప్పేసి ఇన్ఫర్మేషన్ పెట్రోలింగ్ ఉన్న టీం రావడం జరిగింది.
ఏంటన్నా ఇసుకుంటారు
దాని మీద అతని హౌస్ సెర్చ్ చేసినప్పుడు ఈ ఆకన్ రాజు, అతనితో పాటు ఇంకొక ముగ్గురు అతన్ని హెల్ప్ చేసేవాళ్ళు పట్టుకోవడం జరిగింది.
వెనకరానండి.
వాళ్ళని అతన్ని ఇంట్రాగేట్ చేసినప్పుడు అతను చెప్పింది ఏమంటే, డిఆర్పి అనే ఒక డివైస్ని, రైస్ పుల్లింగ్ అని మనం మామూలుగా అనుకునే డిఆర్పి డివైస్ని వాళ్ళు కొన్ని కెమికల్స్ వాడి ఒక పద్ధతి ప్రకారం ఒక నెల రోజుల పాటు దాన్ని తయారు చేసి దాన్ని ఎవరైతే ఇది ఇంట్లో ఉంటే డబ్బులు వస్తాయని మూఢనమ్మకంతో ఉంటారో వాళ్ళని సెలెక్ట్ చేసుకుని వాళ్ళని లోబరుచుకుని వాళ్ళని లక్ష లక్షల రూపాయలకి వాళ్ళని మోసాలు చేసే పరిస్థితి ఉంది ఇక్కడ. సో అలాంటి ప్రిపరేషను చేస్తున్న క్రమంలో మాకు సమాచారం రావడం, మేము వాళ్ళని పట్టుకుని అతని దగ్గర నుంచి ఆ కాయిన్, తయారు చేసిన కాయిన్ని, అలాగే తయారు చేయడానికి ఉపయోగించిన రెండు ఇత్తడి చెంబులు కూడా సీజ్ చేయడం జరిగింది. మనం ఏదైతే అత్యాశకు పోతామో అలాంటి వాళ్ళని వీళ్ళు టార్గెట్గా చేసుకుని మనకి లేనిపోని కథలు చెప్పి ఈ కాయిన్స్ మీ దగ్గర ఉంటే మీకు కోట్ల రూపాయలు కలిసి వస్తాయని అట్లా నమ్మించి ఎవరైతే ఆల్రెడీ ఇబ్బందుల్లో ఉండి డబ్బు కోసం చూస్తారో వాళ్ళ దగ్గర ఇంకా లక్షల లక్షల రూపాయలు దోచుకుని ఈ కాయిన్స్ వాళ్ళకి అంటగట్టి చీట్ చేసేస్తూ ఉంటారు. ఇలాంటి విషయాల్లో కొన్ని సందర్భాల్లో అక్కడ తెచ్చుకున్న అప్పులు ఏదైతే ఈ కాయిన్ కోసం అప్పు చేశారో ఆ అమౌంట్ తీర్చలేక వాళ్ళు సూసైడ్ చేసుకుని చనిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి ప్రజలెవరు కూడా ఇలాంటి మూఢనమ్మకాలకి బానిసలు కావద్దని చెప్పేసి కోరుతున్నాను.
కొంచెం పరిశీలించండి సార్.
పరిశీలించారు.